నన్ను చూడయ్యా, నన్ను చూడయ్యా, నా మాట వినటానికి, నా బాధ చెప్పుకోవడానికి నాకు సహాయం చేసేవారు లేరయ్యా. యేసయ్యా, నేనున్నానని నన్ను వెతుక్కుంటూ వచ్చిన ప్రభువా, నువ్వు నాకు చాలయ్యా, నువ్వు నన్ను విడవద్దయ్యా. లోకమంతా విడిచినా నీవు నాకుంటే చాలేసయ్యా. నా బాధను చూసిన వాడివి, నా బాధను తీర్చేవాడివి, నా రోగాన్ని తీర్చేవాడివి, నన్ను ఆదరించేవాడివి నీవు ఉన్నావని, నా స్థానంలో నా కొరకు మరణించి, నా పాపానికి ప్రాయశ్చిత్తం చేసి, నా శాపాన్ని కొట్టివేసి నన్ను దీవించే యేసయ్యా, నువ్వు నాకు కావాలయ్యా. నన్ను లేవనెత్తయ్యా, నన్ను నడిపించయ్యా. నీ సాక్షిగా ప్రతి ఒక్కరు నోరు తెరిచి ప్రార్థన చేద్దాం. మనుషుల్ని నమ్మి మోసపోయానయ్యా, గొప్ప దేవుడా, ప్రాణమిచ్చిన ప్రభువా, నువ్వు నాకు చాలయ్యా. ఎలుగెత్తి దేవుడితో చెప్పుకుందాం. ప్రభు నాకుంటే చాలు, నా కొరతలన్నీ తీరుస్తాడు, నా రోగాలన్నింటినీ స్వస్థపరుస్తాడు, నా శత్రువుల్ని మిత్రులుగా చేస్తాడు, నా మార్గాలు విశాలపరుస్తాడు, నా కన్నీటిని తుడుస్తాడు, నన్ను ఆదరించే యేసయ్య నాకు చాలు. ఆయన ఉంటే నాకే లోటు లేదు అన్న విశ్వాసంతో ప్రభువును పట్టుకుందాం. నీకోసమే యేసయ్య ఈ రాత్రి వెతుక్కుంటూ వస్తున్నాడు. అమ్మా, నీ హృదయాన్ని ఎరిగిన ప్రభు, అయ్యా నీ జీవితాన్ని ఎరిగిన ప్రభు, నీ హృదయంలో మదనపడుతున్నావు, నీ బ్రతుకులో విసిగిపోయి ఉన్నావు, నీ బ్రతుకులో విరక్తి చెందుతున్నావు. ఈ రాత్రి నిన్ను సరిచేయాలని, నీ జీవిత గమ్యానికి నిన్ను చేర్చాలని నీ కొరకు ప్రాణమిచ్చిన ప్రభు ఈ రాత్రి మన మధ్య ప్రత్యక్షమవుతున్నాడు. కల్వరి శిలువలో వ్రేలాడుతున్న యేసు వైపు చూడండి. నీ చేతులతో చేసిన పాపము కొరకు ఆయన చేతుల్లో శిలువలు కొట్టబడ్డాయి. నీవు తిరిగిన పనికి మాలిన తిరుగుల కొరకే ఆయన కాళ్ళల్లో శిలువలు కొట్టబడ్డాయి. నీ చెడు ఆలోచనల కొరకు ఆయన నెత్తిన ముళ్ళ కిరీటం పెట్టబడింది. నీ చెడిపోయిన హృదయం కొరకే ఆయన డొక్కలో పొడవబడింది. నీవు మరణించవలసిన స్థలములో ఆయన మరణించి నిన్ను బతికించాలని, నిరంతరం ఉండే పరలోక రాజ్య వారసులుగా మనల్ని చేసుకోవడానికి ప్రభు బలియాగమయ్యాడు. పరలోకానికి ఆరోహణమైన ప్రభు అతి త్వరలో తిరిగి రాబోతూ ఉన్నాడు. యేసయ్యా, నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకో, నీ రాకడ కొరకు నన్ను సిద్ధపరచమని స్వరమెత్తి ప్రభువుకు ప్రార్థన చేద్దాం.
ఒక్క మాట దేవుడితో చెప్పండి, స్పష్టంగా చెప్పండి. ఆయనకి వివరణ అక్కర్లేదు. ఏం కావాలో అడుగు. నాకు సమాధానం కావాలి, నాకు పాప క్షమాపణ కావాలి, నా భయం నుండి నాకు విడుదల కావాలి, నా దిగులు నుండి నాకు ఉపశమనం కావాలి, ఈ అప్పుల కూపంలో నుండి లేవాలి, ఈ దురభ్యాసాల మత్తు నుంచి నేను విడిపించబడాలి, ఈ మద్యపానము, ధూమపానము, ఈ డ్రగ్స్ నేను బానిసైపోయాను అయ్యా, నన్ను మార్చుకో అయ్యా, మార్చుకో అయ్యా. నోరు తెరిచి అడగండి, ఆయన మారుస్తాడు. అది అసాధ్యమైంది లేదు. కుటుంబంలో కలతల, జీవితంలో సమస్యల, శరీరంలో రోగముల, స్వస్థపరిచే యెహోవాను నేనే అన్న ప్రభు, నాకు అసాధ్యమైంది ఏదైనా కలదా అన్న ప్రభు నీ కోసమే ఎదురు చూస్తున్నాడు. చాచిన చేతులు నీ కొరకే. ప్రభువా, నన్ను చేర్చుకోవాలనే మాట నీవు అడిగితే, నన్ను చూడు, నన్ను జ్ఞాపకం చేసుకోమంటే నీకు అభయమిచ్చే ప్రభువు. వెంటనే ముప్పై ఎనిమిది సంవత్సరాలు పడుకున్నవాడు వాడు లేచి నడిచాడు, దేవాలయానికి వెళ్ళాడు. ఈ రాత్రి అద్భుతాలు జరగాలని దేవుడు మన మధ్య నివసిస్తున్నాడు. పరిశుద్ధాత్ముడు మన మధ్య సంచరిస్తూ ఉన్నాడు. ఈ రాత్రి ప్రభా నన్ను ముట్టు, ప్రభా నన్ను ముట్టయ్యా, నా చేయి పట్టుకుని నన్ను లేపయ్యా అన్నవారు మీ కుడి చేతి చూపించండి. ప్రార్థన చేసి సభను ముగించుకోబోతున్నాం. పరిశుద్ధుడా ఒక్కసారి చూడు నాయన, చేతులెత్తి ప్రభా నన్ను లేవనెత్తయ్యా, ఈ అప్పుల సమస్యల నుండి, ఈ ఎండిపోయిన జీవితంలో నుండి, ఈ పడిపోయిన జీవితంలో నుండి, ఈ రోగ బాధల నుండి, ఈ సమస్యల వలయం నుండి, ఈ సాతాను ఉచ్చుల నుండి నన్ను విడిపించయ్యా అని ఎవరెవరు మొరపెట్టుకుంటున్నారో చూడయ్యా. అద్భుతాలు చేసే దేవా, ఈ రాత్రి అద్భుత కార్యాన్ని జరిగించుము. చేతులెత్తిన ప్రతి ఒక్కరిని నీ చేతితో పట్టుకోనైనా, బలవంతుడైన నా దేవుడు నన్ను బలపరిచాడని, నన్ను లేవనెత్తాడని నీకు సాక్ష్యం చెప్పుటకు సహాయం చేయి నాయన. ఎవరెవరెక్కడ ఎటువంటి రోగాల్లో ఉన్నారో ప్రతి విధమైన రోగమును నజరేయుడైన యేసుక్రీస్తు నామములో స్వస్థపరచున్నాము తండ్రి. అప్పుల వలయములో చిక్కున్న వారిని, సమస్యల వలయములో చిక్కున్న వారిని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో విడుదల చేయుచున్నాము. వ్యభిచార కూపంలో ఉన్న వారిని, మద్యపానానికి బానిసలైన వారిని, దురభ్యాసాలతో చిక్కుల్లో పడి లేవలేని స్థితిలో ఉన్న వారిని ఈ రాత్రి నజరేయుడైన యేసుక్రీస్తు నామములో విడుదల చేయుచున్నాము.
మరపురాని రాత్రిగా మారు మనసు పొంది జయ జీవితాన్ని పొందిన వారిగా తిరిగి మా స్థలాలకు వెళ్ళుటకు సహాయం చేయమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసమును కూడి వచ్చిన మనందరికీ చేతులెత్తి ప్రభువును ముట్టుదల కొరకు ఎదురు చూచిన మీకును, లైవ్ లో వీక్షిస్తున్న వారందరికీ ఇప్పుడు సదాకాలమును తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.